ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో మనం మాట్లాడుకునే విషయాలు చాలామందికి చేదుగా కఠినంగా ఉన్నాయండి. వాళ్ళకు అదొక పెయిన్ క్రియేట్ అవుతుంది. మా అభిమాన నాయకుడిని అంటారా, ఇటు జగన్ గారి అభిమానులైనా సరే, అటు పవన్ కళ్యాణ్ గారి అభిమానులైనా సరే, లోకేష్ గారి అభిమానులైనా సరే, they are trying to target me, offend get or they are getting offended. అవసరం లేదండి. అభిమానుల కన్నా ముందుగా మీరు ఆంధ్రప్రదేశ్ ప్రజలు మంచి చెడును అర్థం చేసుకునే స్థితిలో మనం ఉండాలి. మనకు మంచి జరగకపోతే అది ఖచ్చితంగా మంచి కాదు అని చెప్పగలగాలి. చెడు జరుగుతుంటే దాన్ని ప్రతిఘటించాలి కూడా. మిమ్మల్ని ఏదో అఫెండ్ అయ్యారని మనం నిజాలు మాట్లాడుతుంటే కొంతమంది నీ మీద కేసులు పెడతారు. నిజం మాట్లాడితే కేసులు పెడతారు అంటే then may then maybe I don't think so government will act so foolishly against truth speaking people. ఒకవేళ నిజం మాట్లాడుతున్న వాళ్ళని అరెస్ట్ చేస్తున్నారు, then ప్రభుత్వానికి పతనం అది. లేదు పార్టీ కార్యకర్తలు అనుకుని అరెస్ట్ చేస్తున్నారు, వాళ్ళ నిస్సహాయత, అసమర్థత. అంతకుమించి ప్రభుత్వాలు అట్లా రాష్ట్రంలో అరెస్ట్ చేయాలనుకుంటే సగం రాష్ట్రం జైళ్ళల్లోనే ఉంటుంది. సో కాబట్టి ఫీల్ అయ్యేవాడు కాస్త ఫీల్ అవ్వడం పక్కన పెట్టేసి మనసు పెట్టి ఏంటి మంచి ఏది చెడు ఆలోచించండి. మనం రెగ్యులర్గా రాష్ట్రంలో జరుగుతున్న సమస్యల గురించి మనం మాట్లాడుతున్నాం. ఇవాళ I want to draw parallels between Y S Jaganmohan Reddy, Pawan Kalyan and Lokesh. ఎందుకు ఇవాళ ఈ ప్యారలల్స్ అంటే, ఈ మధ్య ఆంధ్రప్రదేశ్లో గత ఆరు ఏడేళ్లుగా మాట ఇస్తే నిలబెట్టుకోవాలి అనే ఒక కాన్సెప్ట్ మీద రాజకీయాలు జరుగుతున్నాయి. లాస్ట్ ప్రభుత్వం ఏం జరిగిందంటే, వాళ్ళు ఏదో నవరత్నాలు అనే హామీ ఇచ్చారు. ఆ హామీని దాదాపు అమలు చేశారు. ఆ హామీని బేస్ చేసుకొని జనంలోకి వెళ్ళి ఓట్లు అడిగితే జనం హామీల వల్ల బెనిఫిట్ అయిన వాళ్ళు ఓట్లు వేశారు. ఇంకా ఎక్కువ బెనిఫిట్ వస్తుందేమో అని ఆశపడిన వాళ్ళు ఓట్లు వేయలేదు. మధ్యతరగతి వాడు వాడి నిస్సహాయతతో వాడు ఓట్లు వేయలేదు. ఏదో మన రాష్ట్రానికి ఏదో సమస్య వచ్చేసింది, మనం లైక్ మధ్యతరగతి వాడి డబ్బంతా, అంటే బేసికలీ మధ్యతరగతి వాడి మెంటాలిటీ ఎలా ఉంటుందంటే అండి, మన డబ్బంతా తీసుకెళ్ళి పేదోళ్లకు పెట్టేస్తే మనం ఎలా బతకాలి అన్న ఒక ప్రెషర్ ఉంటుంది మిడిల్ క్లాస్ వాడి మీద. డబ్బున్న వాడికి ఏంటంటే మనం ఎదగడానికి గవర్నమెంట్ ఏం సహాయం చేస్తుంది, మనం దోచుకోవడానికి కానీ దాచుకోవడానికి కానీ, లేదా కాంట్రాక్టర్లకి పేమెంట్లు కానీ, లేదా లాబింగ్లు, ఇవన్నీ ఏమైనా అవకాశాలు ఉన్నాయా అని చూస్తుంది higher section of society. So వాళ్ళకి అది అవకాశం లేదు. మధ్యతరగతి వాళ్ళు ఏదో వాళ్ళు they are గా they have got away by the media whatever it is, ప్రతిపక్షాలు చెప్పినట్టు. ఇక పేదవాడు ఇంకా ఎక్కువ వస్తుందేమో అని అట్లా అన్ని సెక్షన్స్ని ప్రాపర్గా టార్గెట్ చేయగలిగిన తెలివితేటలు మన చంద్రబాబు నాయుడు గారివి. I'm not mentioning కూటమి, చంద్రబాబు నాయుడు గారివి. ఎందుకంటే ఇక్కడ కూటమిలో బీజేపీ పాత్ర ఏం లేదండి. B J P was intentionally and With lot of pressure it has been pulled into the alliance. ఎందుకంటే బీజేపీ ఎప్పుడు గెలిచిన వాడి పక్షాన అందరూ ఉండాలనుకుంటారు కాబట్టి పవన్ కళ్యాణ్ లాంటి వ్యక్తిని వ్యక్తి ఏం చేశాడంటే బీజేపీని పుల్ చేసుకుని వచ్చి అలయన్స్లో పెట్టుకున్నాడు. When it comes to T D P, టీడీపీకి గెలవడమే ముఖ్యం, పవన్ కళ్యాణ్కి జగన్ని ఓడగొట్టడమే ముఖ్యం. ఇక్కడ రెండు రెండు థింగ్స్ నేను బాగా గమనించి గమనించాను. ఏంటంటే ఆఫ్టర్ డీటెయిల్డ్ analysis నా స్థాయిలో నాకు అనిపించింది నేను చెప్తున్నాను. జగన్కి నెక్స్ట్ పవర్కి రావటం ముఖ్యమే, కానీ ఆయన దాన్ని టేక్ it for గ్రాంటెడ్గా తీసుకున్నాడు. నేను చేశాను, నాకు వేస్తారు అనుకున్నాడు. సెకండ్ మేనిఫెస్టో ఏదైతే ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఇచ్చారో it was so it was so అంటే ఎట్లంటే పాపులిస్ట్గా లేదు మేనిఫెస్టో. అది ఎలా ఉందంటే నేను ఇస్తాను, నన్ను నమ్మారు, నేను ఇస్తున్నాను కదా, మీరు నన్ను నమ్మారు కదా, నేను మీకు ఇస్తాను, నన్ను నమ్మండి అనుకుని వెళ్ళిపోయాడు. ఆ జనాలకు అలాంటివి వద్దు. పూరి గారి డైలాగ్ ఉంది కదా, we want that అతి, we want that అతి. ఇక చంద్రబాబు నాయుడు గారికి తెలుసు, చంద్రబాబు నాయుడు గారు ఇదే ardent follower of Puri Jagannadh dialogues, we want that అతి, he did that అతి. ఇక పవన్ కళ్యాణ్, ఆయన ఆయన గురించి నేను చెప్పాలంటే చంద్ర ఇన్ బిట్వీన్ నారా లోకేష్ నారా లోకేష్ గురించి స్పెషల్గా మెన్షన్ చేసుకోవాలండి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారైనా సరే, నారా లోకేష్ గారైనా సరే, వీళ్ళిద్దరూ they came from the political families. వీళ్ళు నెపో కిడ్స్ అండి, అల్ట్రా నెపో కిడ్స్. ఎందుకంటే చాలా స్ట్రాంగ్ పొలిటికల్ బ్యాకప్స్ ఉన్నాయి వీళ్ళిద్దరికి. అయినా కూడా జగన్ గారు పదహారు నెలలు జైల్లో ఉండటం, సుదీర్ఘమైన పాదయాత్ర, ఆ పెయిన్, ఆ పాపులారిటీని అన్నింటినీ బ్యాలెన్స్ చేసుకుంటూ వెళ్ళారు. Two thousand nineteen to twenty four సీఎంగా ఉన్నారు దాదాపు ఒక పది పదిహేను ఏళ్ళు. ఇక నారా లోకేష్, ప్రతిపక్షాలు సరిపోని వాళ్ళందరూ పప్పు అనే స్థాయి నుంచి ఈరోజు రెడ్ బుక్ పట్టుకొని రాజ్యాంగం, రెడ్ బుక్ రాజ్యాంగం నిర్వహిస్తున్నాడు అని ప్రతిపక్షాలు క్వశ్చన్ చేసే స్థితికి ఎదిగాడు. ఇది గ్రోత్గానే తీసుకోవాలి మనం, ఎందుకంటే it is not a simple thing అండి. మాట్లాడడానికి కూడా సరిగ్గా రాని వ్యక్తి ఒక ఒక గోల్డెన్ స్పూన్తో పుట్టి step by step step by step step by step తను తాను రోజుకు రోజుకు ఎవాల్వ్ చేసుకుంటూ వచ్చాడు. ఇవాళ అసెంబ్లీలో ప్రతిపక్షానికి ధీటుగా బొత్స లాంటి వ్యక్తులకు కూడా ధీటుగా మాట్లాడుతున్నాడు అంటే లోకేష్కి ఒక గెయిన్ చేసుకున్నాడు, ఆ పాలిటికల్ థింగ్ని గెయిన్ చేసుకున్నాడు, అప్రిషియబుల్ థింగ్ అది. ఇక next coming to Pawan Kalyan. Pawan Kalyan గారిని నేను ప్రత్యేకంగా ఆయన మేనరిజమ్స్ని, ఆయన స్పీచెస్ని వీటిని నేనేం పొగడాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఆయన సినిమా యాక్టర్ అండి. He comes with an preloaded characters, preloaded dialogues. అతనికి ఒక ప్యాటర్న్ ముందే తెలుసు. ఎందుకంటే సినిమాల్లో మనం నటించేటప్పుడు ఒకసారి టేక్ బాగా రాలేదంటే మళ్ళీ నటించమని చెప్తారు. ఆ టేక్ బాగా వచ్చే వరకు నటిస్తూనే ఉంటాం, ఆ పర్ఫెక్షన్ కోసం ట్రై చేస్తాం. కానీ పొలిటికల్ అరీనాలో అలా ఉండదు.
స్టేజ్ ఎక్కావా మూసుకొని నువ్వు మాట్లాడాలి. మంచి మాట్లాడితే మంచి వెళ్ళిపోద్ది, చెడు మాట్లాడితే చెడు వెళ్ళిపోద్ది. సినిమా యాక్టర్లకు అలా కాదు, మంచి మాట్లాడాలనుకుంటే మంచి వచ్చే వరకు టేకులు తీసుకుంటారు. So Pawan Kalyan has that practice. Pawan Kalyan గారి ఎజెండా, ఆయన ఎలక్షన్స్లోకి వచ్చినప్పుడు, <clears throat> ఇప్పుడు బేసికలీ మనం మళ్ళీ మళ్ళీ ఒకసారి బ్యాక్ వెళ్దాం. జగన్ గారి కంప్లీట్ ఐడియాలజీ మా నాన్నగారి విజన్ని నేను తీసుకెళ్ళాలి, చంద్రబాబు గారి ఐడియాలజీ మా మామగారి విజన్ని తీసుకెళ్ళాలి, అట్లనే సొసైటీలో అది చేయాలి ఇది చేయాలి, ఏదో ఒక ఒక పర్టికులర్ విజన్, తెలుగువాడి ఆత్మగౌరవం. లోకేష్ గారికి పొలిటికల్ ఫ్యామిలీ, అంటే వీళ్ళందరూ సీరియస్గా పాలిటిక్స్ చేస్తున్నారు, వెరీ సీరియస్గా పాలిటిక్స్ చేస్తున్నారు. పవన్ కళ్యాణ్ని నేను బాగా, చాలామంది అనుకుంటున్నారు నేను పవన్ కళ్యాణ్ గారి మీద ఎందుకు మాట్లాడుతున్నానని. మాట్లాడాలండి, మన బాధ్యత అది. నేను I have to let the people know what's the truth. Pawan Kalyan గారి జర్నీని తీసుకుంటే ఒక పర్టికులర్ పొలిటికల్ ఐడియాలజీ లేదు. ఇది ఫ్యాన్స్ని హర్ట్ చేసినా బాబు మీరు వినాలి, మీరు నమ్మాలి, నమ్మకపోయినా పర్వాలేదు, కనీసం మీరు ఆలోచించండి, దాన్ని తిట్టినా పర్వాలేదు కానీ ఆలోచించండి. Why Pawan Kalyan ji doesn't have any particular political ideology? మన జీవితంలో పొలిటికల్ మన కోరికలు మన ఆబ్జెక్టివ్స్ మారచ్చు, కానీ మన బుద్ధి మారకూడదు. ఇప్పుడు నాకు బీజేపీ అంటే ఇష్టం, నేను హిందూగా పుట్టాను, అట్లా అని చెప్పి నేను ఫస్ట్ నుంచి సెక్యులర్గానే ఉన్నాను. నేను ముస్లిమ్స్ని ఇష్టపడతాను, క్రిస్టియన్స్ని ఇష్టపడతాను, వాళ్ళందరూ కూడా రైట్స్ ఉండాలి సమాజంలో అని కోరుకుంటాను. That doesn't mean నేను పోయి కాంగ్రెస్ చేరాలని, that doesn't mean నేను పోయి బీజేపీలో చేరాలని. నీకంటూ ఒక విలువ ఉండాలి, ఆ విలువను నమ్ముతూ అవసరాలకు బట్టి ఒక్కొక్క పార్టీకి నువ్వు సపోర్ట్ చేయొచ్చు. కానీ ఎందుకు పవన్ కళ్యాణ్ గారు right from the left leftist ideology నుంచి ఒక యూటర్న్ తీసుకుని రైటిస్ట్ ఐడియాలజీకి వచ్చాడు? అంటే అసలు కులమే లేదు, నేను నేను మాంసం తింటాను, మా నాన్న హారతిలో సిగరెట్ వెలిగించుకుంటారు, అంటే మేము అంత న్యూట్రల్, అంత సెక్యులర్, మంచిది అది. అంటే దేవుడిని గుడ్డిగా నమ్మను అని చెప్పాలని ట్రై చేశాడు. అట్ the same time ఒక యూటర్న్ తీసుకొని దేవుడే లేకపోతే ఎక్కడరా మనము, సనాతన ధర్మం లేకపోతే ఎక్కడ ఈ భవిష్యత్తు అనే స్థాయికి వచ్చాడు. సనాతన ధర్మంలో, సనాతన ధర్మం అంటే చాలామందికి తెలియదు, అంటే అది హిందూయిజం కాదు. సనాతన ధర్మం అంటే హిందూయిజం కాదు. సనాతనంగా ఒక ధర్మాన్ని మనం అవలంబించాము, దాంట్లో నుంచి హిందూ మతం పుట్టింది. చాలామందికి ఏంటంటే ఈ ఓట్ల కోసం ఈ పాలిటిక్స్ నడిపేవాళ్ళు దండుకోవటానికి మాట్లాడే మాట అండి సనాతన ధర్మం అనేది. సనాతన ధర్మం అనేది వేరు, హిందూ ధర్మం వేరు, ఇస్లాం వేరు, క్రిస్టియానిటీ వేరు. క్రిస్టియానిటీ, ఇస్లాం ఇవన్నీ తర్వాత పుట్టాయి. మన హిందూ ధర్మం ఎప్పటి నుంచో ఉంది. హిందూ ధర్మం కోసం అందరూ పోరాడాల్సిన అవకాశం ఉంది, అవసరం కూడా ఉంది. కానీ right now we are safe, డెమోక్రసీలో we are safe. ఎందుకంటే మనందరం చదువుకున్న వాళ్ళమే. మనకు ఎవడన్నా వచ్చి మనల్ని మతం మార్పిస్తానంటే మనం మార్చుతామా, మార్చుకుంటామా? నో కదా, అవన్నీ ఏం జరగవు. సో సనాతన ధర్మం లాంటి ఐడియాలజీని పవన్ కళ్యాణ్ గారు ఎత్తుకోవటం అనేది నేను quite interesting and quite complicated. So ఈ పొలిటికల్ ఎరీనాలో ఉండే ఈ టాప్ త్రీ నాయకులు, నేను లోకేష్ గారిని చంద్రబాబు గారితో రీప్లేస్ చేస్తున్నాను. లోకేష్, పవన్ కళ్యాణ్, జగన్.
When Jagan and Lokesh are focusing on a proper political ideology, why Pawan Kalyan is tilting towards different kind of ideologies? సరే, జగన్ని ఓడగొట్టడమే జన్మ హక్కుగా సాగారు, ఓడగొట్టేశారు. నెక్స్ట్ ఏంటి? రాజ్యాధికారం. ఇప్పుడు టీడీపీకి జనసేనకు ఒక కూటమి నడుస్తూ ఉంది. ఇరవై ఒక్క స్థానాలలో టీడీపీ జనసేనకు ప్లేసెస్ ఇచ్చింది. ఈ కూటమి ఇలాగే కలకాలం సాగుతుందని అనుకుందాం. ఇరవై ఒకటితోనే జనసేన ట్రావెల్ చేస్తుంది ఇంకో రాబోయే పది సంవత్సరాలు. లేదు, తన నెంబర్ పెంచుకోవాలనుకుంటుందా? పెంచుకోవాలి అనుకుంటున్నప్పుడు ఇక్కడ జనసేన నెంబర్ పెంచుకోవాలి అనుకున్న ప్రతిసారి నెంబర్ నష్టపోతుంది జగన్ కాదు, టీడీపీ. ట్వంటీ వన్ జగన్కి, చంద్రబాబు గారికి ట్వంటీ వన్ ఆల్రెడీ పోయాయి. ఇప్పుడు వన్ సెవెంటీ ఫైవ్లో twenty one are not with Chandrababu Naidu garu. ఎందుకంటే అది కంప్లీట్గా జనసేన అనే పార్టీ. అభ్యర్థులు ఎవరైనా ఉండనివ్వండి, అది twenty one is with Janasena. Next Janasena ముప్పై అడిగింది అనుకోండి, one seventy five minus thirty will be T D P. అంటే టీడీపీ అలయన్స్ రూపంలో ఏం నష్టపోతుంది, జనయన్ జనసేన అలయన్స్ రూపంలో ఏం లాభపడుతుంది అనేది వాళ్ళ ఇంటర్నల్ విషయాలు, మనకు అవసరం లేదు. కానీ అట్ the same time కూటమి పేరుతో ఇరు పార్టీలు బలహీన పడుతున్నాయేమో అని నా అభిప్రాయం. సో నారా లోకేష్ గారికి ఒక విజన్ అయితే క్లియర్గా ఉంది. He will take care of his party. Pawan Kalyan గారి విజన్, ఐడియాలజీ ఇప్పటికన్నా ఆయన తన ఐడియాలజీని క్లియర్గా ప్రజలకు చెప్పాల్సిన అవసరం ఉంది. ప్రజలకు కాకపోయినా తను నమ్ముకున్న నాయకులకు. ఇప్పుడు రేపు పొద్దున జనంలోకి వెళ్తావు, జనం అడుగుతారు, అన్న టీడీపీ వాళ్ళ ఆత్మగౌరవం అంటారు, జగన్ ఏమో రాజశేఖర రెడ్డి గారి పాలన అంటాడు, నా పాలన అంటాడు, సంక్షేమం అంటాడు, మనమేంటి అన్నప్పుడు హిందూ ధర్మం అంటామా, సెక్యులర్ ధర్మం అంటామా, ఒక సామాన్యుడి రాజకీయ పార్టీ ప్రస్థానం అంటామా, లేదా సినీ ధర్మం అంటామా, ఏదంటాం? మనకంటూ ఒక ఐడియాలజీ ఉండాలి కదా. ఈ ఐడియాలజీని జనసేన చాలా ఇమ్మీడియట్గా బిల్డ్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. రాజకీయంలో ఇప్పుడు మన దేశానికి టూ థౌజండ్ ఫోర్ ఫైవ్లో సునామీ వచ్చినట్టుంది. సునామీ కాదు, so two thousand five or six something అలా సునామీ ఒకసారి వచ్చింది, దాన్ని ఈరోజుకు మనం గుర్తుపెట్టుకున్నాం. కానీ దాని ఇంపాక్ట్ ఈరోజు ఉందా? సేమ్ వే పాలిటిక్స్లో సునామీలు వస్తుంటాయి, పోతుంటాయి. సునామీ సునామీలా మిగిలిపో జనసేన సునామీలా మిగిలిపోవాలనుకుంటుందా, లేదా చక్కటి వర్షపాతంలా ప్రతి సంవత్సరం వచ్చి అందరినీ హాయిగా చల్లబరిచి వెళ్ళాలనుకుంటుందా? జనసేన డిసైడ్ చేసుకోవాలి. సో మన ఈరోజు analysis లో ఫైనల్గా Pawan Kalyan should be coming up with a political ideology and Janasena and Jagan should be expanding his political vision and ideology, and Lokesh should sustain his ideology. This is what I believe in. పేజ్ని subscribe చేయండి, లైక్ అండ్ షేర్ కూడా చేసుకోండి. Thank you.